Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు విచిత్ర బంధం చిత్రం నుండి శ్రీ ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అందాల ప్రమిదల ఆనంద జ్యోతుల ఆశల వెలిగించు దీపాల వెళ్ళి, చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ happy Diwali. Thank you friends.